బాపు గీతాసారం. బాపుగారి జన్మదినోత్సవం సందర్భంగా శ్రీ చాగంటి ప్రసాద్ గారి ప్రత్యేక వ్యాసం వినిపిస్తున్నది పప్పు భోగారావు. బాపు ఈ పేరు నా చిన్నప్పుడు బడికి వెళ్లే రోజుల్లో చందమామ పుస్తకాన్ని ఆప్యాయంగా గుండెలకు అదుముకుని చదువుతున్నప్పుడు విన్న పేరు. ఈలోగా గడుగ్గాయి బుడుగ్గాడు ఎక్కడ్నుంచో ఊడిపడ్డాడు ఆశ్చర్యంగా. వాడు ఆ బుడుగ్గాడు అస్తమాను కల్లోకొచ్చేవాడు. ఏ పిల్లని చూసినా సీగానపెసూనాంబే. బుడుగ్గాడు ప్రైవేటు చెప్పించుకుంటూ ఉంటే సీగానపెసూనాంబని బాపు గారం చేస్తే మేమందరం సంబరపడిపోయాం. బుడుగుగాడి బొమ్మ చూసి పెద్ద ఇన్స్పిరేషన్ వచ్చి మా నాన్న నాకు కూడా బద్దెల నిక్కరు కుట్టించాడు. ముత్యాల కోవలా ఉండాలి రోయ్ చేతిరాత అని మాస్టారంటే ఛత్ ఏం బాగుంటుందని అప్పుడే చూసి అబ్బా ఏముందిరా ఈ రాత. డ్రాయింగ్ బుక్ దగ్గర పెట్టుకుని దానిమీద బాపు నుడికారాన్ని ప్రాక్టీస్ చేయడం మొదలెట్టాను స్కూల్లో పోజు కొట్టడానికి. అలా నా చిన్న జీవితంలోకి బుల్లి బుర్రలోకి దూరిపోయాడు బాపు. ఆ రోజుల్లో మరో జతగాడు రాతగాడు రమణ బాపుల సినిమా బాలరాజు కథలో మహాబలిపురం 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 పాటని పాడుతూ మాస్టర్ ప్రభాకర్లా యాక్షన్ చేసే కుర్రాళ్ళు ఎక్కడ చూసినా, అందులో నేను కూడా. ఇలా ఆ చిత్రంతో నా మనసులో చిత్రంగా సినిమా కథల చిత్రాల బాపు తిష్టవేశాడు. అప్పటికే సాక్షినామ సంవత్సరం వచ్చిందట నా బంధుల నిక్కరగుడ్డ కొంచెంగా ఉన్నప్పుడు. మరోటేమో బుడ్డిమంతుడు అని మత్తుగా నవ్వుతూ చెప్పాడు కేసులు కేసులు తాగే మా ఏలేటిపాడు చెన్నకేసు మామయ్య. కాస్త వయసొచ్చాక గుండెల మీద పుస్తకాలు పెట్టుకుని కనుల కొలుకుల్లో మీనాలు కదులుతూ ఉంటే మనకేసి చూసి చూడక పక్కనుంచి పెద్ద జడ బొమ్మ విసురుగా కదిలే ఏ పిల్లని చూసినా బాపు బొమ్మే కదా అనిపించేది. గుండె కోసేసేవు కదయ్యా కుంచె కొడవలితో అని లబలబలాడేవాళ్లం. కొందరైతే మరీను బాపు బొమ్మలాంటి అమ్మాయినే పెళ్లాడాలని ఒట్టేసుకుని బజ్జుంటే ఆనక కలలో కనపడి పక్కున నవ్వు మాయమైపోయేవారు. పక్కింటి పిన్నిగారి వణికిన చిన్న గీతలాంటి తలుపు చాటునున్న మొగుణ్ణి చూసినప్పుడల్లా అమ్మా ఎలా గీశావు తెలుగు మొగుడి నుదుటి రాత అని అనిపించేదంటే నమ్మండి, సరసత్తోడండి. గుండెల్లో రమణీయ రాముణ్ణి తెరమీద సీతారాముణ్ణి రంగుల చిత్రకల్పన చేయడం ఆయనకే చెల్లు. అది తెలుగువారి ఆనందపు హరివిల్లు. తీతా అని రమణ అంటే సీతని బాపు కంటే ఇద్దరూ చూసింది రాముణ్ణే. ఒకరు అందాల జనతారాముడైతే మరొకరు జనరంజక మనోభిరాముడని తెలుసుకోవడానికి కాలేజీ క్లాసులెగ్గొట్టి చూసొచ్చాం. నేడు పోయి రేపు రమ్ము అనగానే జనం బళ్ల మీదొచ్చి అచ్చం మన రాములూరు ఇలాగే మాట్లాడతారంట అని మేం రోజు ఇక్కడే ఉంటాం, మా రాముణ్ణి వదిలి ఎక్కడికి వెళ్ళం అని గుండెల్లో దాచుకున్న రామబంటులయ్యారు.
ఇదిలా ఉండగా అలోవలో అనే కాంట్రాక్టర్ లాంటి పంచకట్టు గోదావరి జిల్లా ఇలనిజాన్ని నిజమనిపించేశారు ఇద్దరు సావాసగాళ్లు. తెలుగోళ్ళు ఓలు మొత్తం చూసి తెలుగుదనం అంటే ఇదేరా బాబు అని ఎగిరిగంతేశారు. పనిలో పని కాలవలో గూటి పడవ నడిపి మధ్య మధ్యలో ముద్దుగా మునిపంటితో తేగలో చందమామని కురిపించి తెరచాప తెల్లచీరని తెర మీద ఆరేసేసి ఏదో ఏదో అన్నది, ఏదో ఏదో ఉందిరా బాబో వీళ్ళిద్దరిలో అనిపించేసిందండి ఆళ్ల సిగదరగా అని గొప్ప ఇదైపోయాం. సీతాకళ్యాణంలో సీత జయప్రద కళ్ళు రాముడి అందం చూసిన లండన్, షికాగో, బెర్లిన్, డెన్వర్ ప్రేక్షకులు మైమరిచిపోయారు. gangavatharanam ఆన్ని చూసి ఆనందపు గంగలో మనకన్నా కాస్త ఎక్కువగా తానమాడారు. మనకంత కళాపోసనెక్కడిది మరి? బాపు కన్ను కన్నప్ప మీద పడి హరుడు కాడు మనోహరుడని తేలిగ్గా సులభంగా శివుణ్ణి చూపిస్తే వంక పెట్టకుండా ఆకాశం దించాలా నెలవంక తుంచాలా అని పాడుకున్నారు. శ్యామసుందరులందరికీ ధైర్యమనే గోరంతదీపం వెలిగించి రంగులద్దేవాడికి నలుపైనా తెలుపైనా ఒకటే ప్రేమంటావు కదా. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పెళ్లి పుస్తకాన్ని బహుమతిగా ఇచ్చావు. అవసరమైతే సంసారాన్ని మిష్టర్ పెళ్ళాంలా లీడ్ చెయ్యాలని చెప్పావు. తెలుగు వాకిళ్ల ముందు ముగ్గు, గోదారి, గూటిపడవ, రాములోరు, విశాలమైన కళ్లతో ఆరణాల తెలుగు పిల్ల, మధుపర్కాలు, ఇంకా ఇంకా ఏవి కనపడ్డా నువ్వే గుర్తొస్తావు. అసలు నిన్ను మేం మరిచిపోతే కదా. నువ్వు మా గుండె కాన్వాసు మీద ఎప్పటికీ చెరగని నీ బొమ్మ వేసేసుకున్నావు. దానికి కూడా మేం బాపు బొమ్మ అని పేరెట్టేసుకుని నీ జ్ఞాపకాలనే నెమరేసుకుంటున్నాం. కొత్తవి మాకు రుచించడం లేదు మరి. మా అదృష్టం కొద్దీ ఇక్కడ పుట్టావయ్యా బాపు. నీ గీతల్లో దేవుళ్ళందరినీ చూసి రోజు పొద్దునే దండం పెట్టుకునే మహద్భాగ్యాన్ని మా నుదుట గీచిన గీతాచార్యుడు నువ్వేనయ్యా. సత్య ప్రమాణకంగా సత్తిరాజు లక్ష్మీనారాయణ. మీరింతవరకు బాపుగారి జన్మదినోత్సవం సందర్భంగా బాపు గీతాసారం శ్రీ చాగంటి ప్రసాద్ గారి ప్రత్యేక వ్యాసం విన్నారు. వినిపించిన వారు పప్పు భోగారావు, కూర్పు పప్పు వరుణ్. సర్వే జనాః సుఖినో భవంతు.